గారు ఇచ్చేశారు. అదే రకంగానే మన ఆర్పిఐ మన నగర అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు ఇచ్చారు. అట్లే మన స్థానిక పోరాట సమితి నాయకులు డిఎంసి భాస్కర్ గారు, అట్లే ఈ యొక్క పరకామణి వ్యవహారాన్ని కేసు వాటన్నిటికి సంబంధించి పదే పదే దాన్ని దేవుడి సొమ్ముని కాపాడాలనే ఉద్దేశంతో మన శ్రీనివాస్ గారు రిపోర్టర్గా ఉండి అనేక కేసులు ఎదుర్కొని ఆయన కూడా ఇక్కడికి నేరుగా రావడం జరిగింది. ఈ అంశాలకు సంబంధించి మనం ఇతర సిపిఎం నేతలందరూ కూడా ఇక్కడికి ఇచ్చేశారు. కార్యదర్శి సభ్యులు దీంతో సమగ్రంగా తెలిసిన మురళీ గారు, అట్లే మన సుబ్రహ్మణ్యం గారు, ఇతర నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారందరికీ మొదట సిపిఎం జిల్లా కమిటీ తరఫున స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా తిరుమల క్షేత్రాన్ని కేంద్రంగా చేసుకొని కొంతమంది లబ్ధి పొందాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తున్న ఈ సందర్భంగా పరకామణిలో రవికుమార్ అనే వ్యక్తి వందల కోట్లు పరకామణిలో ఉన్న డాలర్ని తీసుకెళ్ళి మార్చుకొని సంపాదించాడని చెప్పి వైసీపీ ప్రభుత్వ హయాంలో అతని మీద కేసు నమోదు చేశారు. అతను కేసు నుంచి నేను తప్పు చేస్తే నేను చాలా తప్పు చేశాను, వెంకటేశ్వర స్వామి సొత్తుని ఈ రకంగా వాడుకోవడం నాకు ఏమాత్రం ఉపయోగపడేది కాదు, కుటుంబం అంతా వచ్చి ఈ యొక్క అక్రమ సంపాదన అంతా స్వామివారికి ఇచ్చేస్తారని నూట నలభై కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చేసిన కారణంగా అప్పుడున్న ఈవో ధర్ ధర్మారెడ్డి గారు, అప్పుడు బోర్డు చైర్మన్గా ఉన్న కరుణాకర్ రెడ్డి గారు, ఆ తర్వాత అప్పుడున్న అధికారులు వీళ్ళందరూ కూడా కలిసి ఈ కేసుని లేకుండా లోక్ అదాలత్లో కొట్టివేయడం జరిగింది. అయితే చట్టం దీనికి అనుమతిస్తుందా? ఎవరైనా సొత్తుని ఇప్పుడు ఎవరైనా దొంగలను పట్టుకుంటారు, చైన్లు వాళ్ళని పట్టుకున్న తర్వాత రికవరీ చేస్తారు, సొమ్ము వచ్చేసింది కాబట్టి వాళ్ళ మీద కేసు లేకుండా చేస్తారంటే ఆ విధంగా ఏమి భారత క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో ఏమి లేదు. కానీ వీళ్ళు ఏదో మేము పశ్చాత్తాపడి చేసామని చెప్పి చెప్పారు. ఈ కేసు ఆ రోజు బోర్డులో బోర్డు ఆమోదం తెలిపింది. ఆ రకంగా మొత్తం అప్పుడున్న పాలక మండలి అందరూ కూడా ఆమోదం తెలిపారు. అయితే ఈ కేసు విషయంగా ఈ మధ్యకాలంలో లడ్డు వ్యవహారం అయిపోయింది. ఈ కేసు విషయాన్ని తిరగదోడి మొత్తం దీని నుంచి ఒక విశేషమైన లబ్ధి పొందాలని బీజేపీ నాయకుడు భాను ప్రకాష్ రెడ్డి తనకు భద్రత లేనట్టుగా హైదరాబాదులో వెళ్ళి ఒక ప్రెస్ మీటు అధికారులతో పెట్టారు. అంతకుముందే ఈ యొక్క వ్యవహారం మీద సిపిఎం పార్టీగా హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేపిస్తే ఇట్లాంటి రవికుమార్లు ఎంతమంది ఉన్నారు, ఈ వ్యవహారం అంతా బయట తీయాలి, పకడ్బందీగా పటిష్టమైన భద్రత ఉండి సీసీ కెమెరాల పర్యవేక్షణలో అంత ఇదిగా జరిగే దగ్గరే ఈ విధంగా జరిగిందంటే ఎక్కడా లొసుగులు ఉన్నాయి. ఈ విషయాలన్నీ బయట తెలియాలంటే మామూలు వాళ్ళే ఏర్పాటు చేసింది కాబట్టి ఒక హైకోర్టు సిట్టింగ్ సిట్టింగ్ జడ్జితో విచారణ చేస్తే బాగుంటుందని సిపిఎం పార్టీ భావించింది. ఇది అన్ని వర్గాలు కూడా సముచితం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాయి. కానీ ఆ వైపుగా ఈ ప్రభుత్వం కానీ, ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కానీ, అందులో భాగంగా ఉండే బీజేపీ కానీ ఏమి ప్రయత్నం చేయకుండా దీన్ని ఒక వివాదం చేయడానికే పూనుకున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో హైకోర్టే జోక్యం చేసుకొని హైకోర్టుకి వెళ్ళడం వల్ల దీని మీద సమగ్ర విచారణ చేయండి అని చెప్పేసి ఆదేశించిన పరిస్థితి చూసాం. ఈ పరిస్థితుల్లో ఈ కేసుని ఆ రోజు ఏవీఎస్ఓగా ఉన్న సతీష్ గారు, ఆ రోజు కేసు నమోదు చేసిన వ్యక్తి, ఆయన ఈ విచారణ కమిటీకి నిన్న హాజరు కావాల్సి ఉంటే మొన్న బయలుదేరితే ఆయన దా అత్యంత అత్యంత దారుణంగా హత్య చేశారు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే మన ప్రజాస్వామ్యం పకడ్బందీగా ఉంటుంది, మనం నేరాన్ని ఎదుర్కోవడానికి లేకపోతే నేర దోషుల్ని శిక్షించడానికి అవకాశం ఉంటుందని చెప్పుకుంటున్నాం మనం. ఈరోజు వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగిన ఒక క్రైమ్, ఒక దోపిడీ, దీన్ని నమోదు చేసిన వ్యక్తి ఆయన అప్పుడు లోక్ అదాలత్లో పోయి ఆ కేసుని మాఫీ చేశాడు. ఏ ఏ పరిస్థితిలో చేశాడు ఏందని చెప్పేసి ఈ వివరాలన్నీ వెలి వెలికి రావడం కారణంగా దీని వెనక ఉండే పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బయటపడతారనే కుట్రతోనే జరిగినట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. అయితే విచారణ ఏడు టీంలు వేసి జరుగుతూ ఉంది. అవి వాస్తవాలు ఏముంది, దీని వెనకాల ఎవరున్నారు, ఏమి ఎంతవరకు తేలుస్తారో మనం వేచి చూడాలి. ఇది ఈ వ్యవహారం అంతా చూస్తూ ఉంటే ఇప్పుడు దీన్ని అసలు ఒక విలేకరిగా ఉండి శ్రీనివాస్ గారు ఇదంతా కూడా సమాజానికి చెప్పాడు. ఆయన మీద ఆ రోజున్న ప్రభుత్వమే గంజాయి కేసులు పెట్టి ఒక మూడు నాలుగు కేసులు పెట్టి ఆ వివరాలు కూడా మాట్లాడతాడు ఆయన. ఆయన తీవ్రంగా వేధించే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఈయనకి రక్షణ ఇదవుతుంది. అక్కడికేమో భానుప్రకాష్ రెడ్డికి ఏమీ సంబంధం లేదు దీంతో. ఆయన మాట్లాడిన దానికే ఒత్తిడి వచ్చేసిందని ఎవరో చెప్పడం, ఏమీ చేయడు. ఇప్పుడు భద్రత ఆయనకేమో టూ ప్లస్ టూ పెంచేశారు.
ఆయన కోరడము, ఆయన ప్రాణహాని ఉందని చెప్పేసి చెప్పడము. ఇప్పుడు బీజేపీ కేంద్రంలో ఇక్కడ ఇక్కడ ప్రభుత్వాలు కూడా ఆయన దీనికి ఏ రకంగా ఆ రోజు బీజేపీ బోర్డులో స్పష్టంగా దీన్ని ఆమోదించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఈ రకమైన ఇది పాటించారు. ఈ వివరాలకు సంబంధించి స్పష్టంగా అందరికీ తెలుస్తున్నప్పటికీ ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక అఖిలపక్షంగా మనం మాట్లాడి దీన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళి దీని వాస్తవాలు ఏమిటి చేయాలని, వాస్తవంగా భక్తులు ఇస్తున్న సొమ్ముకి భద్రత కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద, పాలక మండలి మీద ఉంది. దాన్ని నిష్పాక్షికంగా విచారణ జరగాలంటే సిట్టింగ్ హైకోర్టు జడ్జి మాత్రమే ఇది సరైన విచారణ వస్తుందని చెప్పి చెప్పడము. రెండోది, ఈ రకంగా గతంలో కూడా చూసాం మనం, కొంతమంది దగ్గర రై కొంతమంది స్వామి.